ఇంకా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, తప్పకుండా టేస్ట్ చాలా బాగుంటుంది, మీకు కూడా బాగా నచ్చుతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. తోటకూర కాడలు ఉంటాయి కదండి, లేత తోటకూర కాడల్ని తీసుకొని బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న నార తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కర్రీ అయితే మనకి ఇలా వస్తుంది. కర్రీ అని కాదండి, ఫ్రై అనుకోండి, ఇలా వస్తుంది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ తోటకూర కాడల్ని కొద్దిగా నీళ్లు పసుపు వేసి బాగా ఉడకపెట్టి పక్కన తీసి పెట్టుకోవాలండి. ఈలోపు మనం మీడియం సైజు ఒక ఉల్లిగడ్డను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మేము ఈ తోటకూర కాడల్ని కామలని అంటామండి. మీకు ఎవరికైనా ఇలా అనేది తెలుసుంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఈ 3 ఎగ్స్తో మనం ఈ కామల కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక బాండిల్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన తర్వాత పోపు వేసుకోవాలండి. పోపులో ఆవాలు, జీలకర్ర అండ్ మినపప్పు కొద్దిగా వేసుకొని బాగా చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డను కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. 2 రెబ్బల కరివేపాకు కూడా మనం దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు కూడా వేసుకొని చాలా బాగుంటుంది. దీన్ని వేసుకోవడం వల్ల మనకి క్రిస్పీ క్రిస్పీగా తగులుతుంది, ఫ్రైలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ ఇప్పుడు వేసుకుంటే మనకి త్వరగా ఆనియన్ అనేది వేగుతుంది. సో అందుకని ఇప్పుడు వేసుకుంటున్నాము. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం కారానికి తగ్గట్టు 3 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. కారం వేసిన వెంటనే మనము ఎగ్స్ కొట్టి పోసేసుకోవాలండి. ఎక్కువ లేట్ అయిందంటే కారం అనేది కలర్ చేంజ్ అయిపోతుంది, అది బాగుండదు. సో వెంటనే మనం 3 ఎగ్స్ తీసుకున్నాం కదా, 3 ఎగ్స్ని కూడా ఇలాగే కొట్టి పోసేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి అయితే మీరు ఎప్పుడైనా ఆకుకూర తెచ్చుకున్నప్పుడు కాడలు ఉంటాయి కదా, ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది తప్పకుండా కమెంట్ రూపంలో మనకి చెప్పండి. ఇలా 3 ఎగ్స్ వేసేసుకొని బాగా ఇట్లాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగా బాగా కలుపుకోండి. సిమ్ అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా కామలు, అంటే అదే తోటకూర కాడలండి, వాటిల్ని కొద్దిగా ఎగ్ మాయిశ్చర్డ్గా ఉన్నప్పుడే మనం దీంట్లో వేసుకోవాలి. కొద్దిగా తేమగా ఉన్నప్పుడు మనం వేసుకుంటేనే ఆ ఎగ్ ఫ్లేవర్ అనేది కామలు పట్టుకుంటుంది. సో దానివల్ల టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇలాగా కొద్దిగా తేమగా ఉన్నప్పుడే మనం ఆ కామలు అనేది దీంట్లో వేసుకున్నామంటే టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా వేసుకొని మనము ఈ టైంలో అడ్జస్ట్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం వీటిలో ఏం తగ్గినా కూడా సరే ఈ టైంలో మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఒకవేళ కానీ మనకి తక్కువ అనిపిస్తే, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. సో టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, కామలు ఎగ్ ఫ్రై రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇలా షేర్ చేస్తేనే మన ఛానల్ ఇంకొక నలుగురికి వెళ్తుంది. So please support me guys. Thank you for watching. Bye.